Pawan Kalyan మాజీ భార్య renu desai అందరికీ సుపరిచితమే. బద్రి, జానీ వంటి సినిమాల్లో పవర్ స్టార్ సరసన నటించారు ఈమె. ఆ సమయంలోనే వీరిద్దరూ ప్రేమించి పెళ్లి కూడా చేసుకున్నారు. వీరి ప్రేమకు గుర్తుగా అకిరా ఆద్య అనే పిల్లలు కూడా జన్మించారు. కానీ కొన్ని కారణాల రీత్యా వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. అలా విడాకుల తర్వాత పవన్ కళ్యాణ్ అన్నా లెజ్నోవాని మరో పెళ్లి చేసుకుని ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎం గా వ్యవహరిస్తున్నారు. ఇక renu desai మాత్రం మరో పెళ్లి చేసుకోకుండా తన పిల్లల బాధ్యతలను చూసుకుంటున్నారు. అలాగే నిత్యం సోషల్ మీడియాలోనే యాక్టివ్ గా ఉంటూ యానిమల్స్ కు సంబంధించిన వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటారు. అదే విధంగా వాటికి కావాల్సిన విరాళాలు ఇవ్వడమే కాకుండా తమ అభిమానుల దగ్గర కూడా సాయం అడుగుతూ యానిమల్ లవర్ అనిపించుకుంటున్నారు. ఇదిలా ఉంటే రీసెంట్ గా కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్లో ఓ ట్రైనీ డాక్టర్ పై జరిగిన అఘాయిత్యం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఈ తరుణంలో దాదాపు చాలా మంది సెలబ్రిటీలు సైతం దీనిపై స్పందించారు. ఈ నేపథ్యంలో renu desai కూడా స్పందించి ఘటన జరిగిన రోజు నుంచి ఏదో ఒక పోస్ట్ పెడుతూ ఉన్నారు. తాజాగా renu desai ఆ ఘటనకు సంబంధించి సమాజంలో అమ్మాయిలు బ్రతకాలంటే మార్షల్ ఆర్ట్ ఎంత ఇంపార్టెంటో అర్థం వచ్చేలా మరో పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ లో భాగంగా స్త్రీలను గౌరవించడం మీ కొడుకులకు నేర్పించండి, ఎందుకంటే నేను కూడా నా కుమార్తెకు ఎముకలు విరగ్గొట్టడం నేర్పించబోతున్నాను అంటూ బ్యాక్గ్రౌండ్ లో కరాటే నేర్పిస్తున్న ఫోటో పెట్టారు. ప్రస్తుతం ఈ ఫోటో నెట్టింట్లో వైరల్ గా మారింది. దీనిపై నెటిజన్లు గుడ్ డిసిషన్ మేడం అంటూ కామెంట్లు కూడా చేస్తున్నారు. ఇది విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.